నల్లగా నిగనిగలాడే నేరేడు పండ్లు తినడానికి కొంచెం తియ్యగా మరికొంచెం వగరుగా ఉంటాయి. జూన్ నెల నుంచి దొరికే ఈ సీజనల్ ఫ్రూట్స్ తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేరేడు పండ్లలో calcium, magnesium, phosphorus, iron, vitamin C, vitamin బితో పాటు ఇతర పోషకాలు అధికంగా ఉంటాయి. అవి మనకు మంచి ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. ఈ పండ్లను తినడం ద్వారా రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించుకోవచ్చు. ఇది మధుమేహ బాధితులకు ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఇందులో తక్కువ క్యాలరీలు ఉంటాయి కాబట్టి బరువు తగ్గాలి అనుకునే వారికి కూడా బెస్ట్ ఆప్షన్. రక్తంలో హిమోగ్లోబిన్ను సమతుల్యం చేయడానికి ఈ పండ్లు ఎంతగానో సహాయపడతాయి. కంటి చూపును మెరుగుపరుస్తాయి. నేరేడు పండ్లలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతాయి. శరీరంపై మొటిమలు, మచ్చలు రాకుండా చేస్తాయి. ఈ పండ్లు తినడం వల్ల చిగుళ్ల వాపు నుంచి ఉపశమనం పొందవచ్చు. నోటి దుర్వాసన ఉన్నవారు వీటిని తింటే ఆ సమస్య తగ్గిపోతుంది. ఇవి కడుపులో పేరుకుపోయిన మలినాలను తొలగిస్తాయి. జీర్ణశక్తిని మెరుగుపరుస్తాయి. నేరేడు పండ్లు తింటే వెన్ను నొప్పి, నడుం నొప్పి, మోకాళ్ల నొప్పులు తగ్గుతాయి. నీరసం, నిస్సత్తువ వంటి సమస్యలకు కూడా పరిష్కారం లభిస్తుంది. గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో కూడా నేరేడు పండు కీలక పాత్ర పోషిస్తుంది. ఇందులో ఉండే పొటాషియం అధిక రక్తపోటు వల్ల వచ్చే స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తుంది. ఆస్తమా, విపరీతమైన దగ్గు వంటి జబ్బుల్ని నయం చేయడంలోనూ నేరేడు పండు ఉపయోగపడుతుంది. ఈ పండ్లలో గ్లూకోజ్, ఫ్రక్టోజ్తో పాటు నీరు కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది వేసవిలో శరీరాన్ని చల్లగా ఉంచుతుంది. మహిళలు ఈ గింజల పొడిని కషాయంగా చేసుకోవడం వల్ల ఋతుక్రమ సమస్యలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది. ఈ నేరేడు పండ్లు కాలేయ పనితీరును మెరుగుపరచడమే కాకుండా ఊబకాయాన్ని తగ్గిస్తుంది. కాబట్టి ఈ కాలంలో దొరికే నేరేడు పండ్లను అస్సలు మిస్ అవ్వకండి.